ఆల్ ఇండియా రైల్వే మెన్ ఫెడరేషన్ సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ SCR MU పిలుపు మేరకు దేశవ్యాప్తంగా తలపెట్టిన ధర్నాలో భాగంగా కాజీపేట్ డీజిల్ లోకో షెడ్ బ్రాంచ్ అధ్యక్షులు SK జానిమియా ఆధ్వర్యంలో గేటు దగ్గర నాయకులు, కార్మికులతో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా కార్మికులను ఉద్దేశించి బ్రాంచ్ కార్యదర్శి పాకా వేదప్రకాష్ మాట్లాడారు. NPS ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పూర్తిగా అమలు పరచాలి అని, 18 నెలల DA బకాయిలను వెంటనే చెల్లించాలి అని, 8వ పే కమిషన్ నిర్మించి రీస్ట్రక్షన్ చేయాలి అని, డీజిల్ కాలనీ రైల్వే క్వార్టర్స్ను పునః మరమ్మతు చేసి రైల్వే కార్మికులకు సౌకర్యాలు అందించాలి అని, హన్మకొండ, వరంగల్లోని కార్పొరేట్ హాస్పిటల్లో రిఫరెన్స్ అందించాలి అని మజ్దూర్ యూనియన్ డిమాండ్ చేస్తుందన్నారు. కార్మికుల డిమాండ్లను నెరవేర్చని పక్షంలో కేంద్ర ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్పేలా కార్మికులు సమ్మెకైనా సిద్ధమని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. కార్యక్రమంలో నాయకులు గిరిమిట్ల రాజేశ్వరరావు, ఆఫీస్ బేరర్లు యాద్గిరి, తిరుపతి నరేష్, సత్యనారాయణ, డీజిల్ సూపర్వైజర్లు, కమిటీ మెంబర్లు అశోక్, ఢిల్లీ శ్రీనివాస్, నరసయ్య, సదానందం, అంతయ్య, రవీందర్, శ్రీనివాస్, సదానందం, పాకా రవికుమార్, శ్రీధర్, శంకర్, యూత్ సభ్యులు రవికిరణ్, శివప్రసాద్, అరవింద్, మహిళా నాయకులు సంధ్య, కరీమా, విజయ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు.
సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈరోజు దేశవ్యాప్తంగా డిపోల ముందు వివిధ డిపోల అందు నిరసన ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. ఆల్ ఇండియా లెవెల్లో ఈ యొక్క కార్యక్రమానికి ఈరోజు ఉదయం 8 నుంచి 8:20 వరకు డీల్ షెడ్ గేట్ ఆవరణలో ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఏంటంటే భారతదేశంలో ట్రేడ్ యూనియన్స్ను నిర్వీర్యం చేయాలనే ఉద్దేశంతో మోడీ గవర్నమెంట్ ఒక కంకణం కట్టుకొని ఈ విధంగా పనిచేస్తుంది. ఏంటంటే 51% యూనియన్లో రికగ్నిషన్ వచ్చిన వాళ్ళకే యూనియన్ రికగ్నిషన్ ఉంటుందని ఒక ప్రతిపాదన తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే మనం కూడా ఆ యొక్క 51%ను తీసుకువచ్చిన దాన్ని కూడా స్వీకరించి ఎలక్షన్లో పోవడానికి సిద్ధంగా ఉంది. గతంలో రెండు పర్యాయాలు 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ అప్పుడు నిర్వహించిన ఎలక్షన్లో 31% వచ్చిన ఓట్లు వచ్చిన నిష్పత్తితో రికగ్నిషన్ ఉండేది. అప్పుడు ఆ నిష్పత్తిలో మేము సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ 48% ఓట్లు కార్మికుల నుండి సాధించుకోవడం జరిగింది. నంబర్ 1 యూనియన్గా మేము మజ్దూర్ యూనియన్ నిలబడింది. అదేవిధంగా మనకున్న జోన్లలో మొత్తం జోన్లలో సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్, ఆల్ ఇండియా లెవెల్లో ARF అన్ని జోన్లను కైవసం చేసుకుంది. అదేవిధంగా ఎంప్లాయీస్ అంటూ 3 జోన్లు మాత్రమే గెలుపొందగలిగింది. కానీ మనం ఉన్న మొత్తం జోన్లు మజ్దూర్ యూనియన్ కైవసం చేసుకుంది. ఇప్పుడు ఈ నిరసన ప్రదర్శన ఏంటంటే, మనకు కోవిడ్ టైంలో అహర్నిశాలు పనిచేసి కోవిడ్లో ఉన్న సమయంలో మన యొక్క సౌత్ సెంట్రల్ రైల్వే నుండి ఎన్నో ట్రైన్లను నడిపి ఎన్నో విధాలుగా గమ్యానికి చేర్చిన మన కార్మికులకు 18 నెలల డిఏ బకాయి ఇప్పటి వరకు ఇవ్వలేదు. డిఏ ఒకటే ఇచ్చిండ్రు, దాని యొక్క బకాయిని కూడా ఇప్పటి వరకు తిరిగి ఇవ్వకపోవడం జరిగింది. దానికి ముందు పార్లమెంట్లో మొన్న పార్లమెంట్ సెక్షన్లో కూడా ARF general secretary Shivgopal Mishra మరియు ARF vice president, ARF treasurer Shankarrao గారు కూడా ఢిల్లీలో రైల్వే మినిస్టర్ కలిసి మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. ఏంటంటే మాకు 18 నెలల డిఏ బకాయి అదే విధంగా ఉంది, కాబట్టి మీరు ఆ బకాయిని ఈ బడ్జెట్లో కేటాయించి మాకు ఆ డిఏ బకాయిని ఇవ్వాల్సిందిగా కోరగా దాన్ని రైల్వే బోర్డు తిరస్కరించడం జరిగింది. ఆ తిరస్కరించిన దానిపైననే ఈరోజు దేశవ్యాప్తంగా అన్ని డిపోల ముందు ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. గతంలో లాస్ట్ మంత్ 12వ తారీఖు రైల్ నిలయం డిఆర్ఎం ఆఫీస్ కాడ కూడా ఈ ధర్నా కార్యక్రమం చేపట్టాము. అయినా కూడా ఈ మొండి ప్రభుత్వము మనకు 18 నెలల డిఏ ఇవ్వకుండా కాలయాపన చేస్తుంది. ఆ డిఏ వచ్చే వరకు కూడా ఈ పోరాటం ఇదే విధంగా జరుగుతుందని మన ఈ Khammam TVకి తెలియపరుస్తుంది. అది కాకుండా రైల్వేలో చాలా ఖాళీలు ఉన్నాయి. ఆ ఖాళీలను కూడా భర్తీ చేయాలనేది ఆందోళనలో భాగం. ఆ భాగంలో భాగంగా ఈరోజు కూడా మనము వాటిని కూడా నినాదాలతో ఉర్రూతలు ఊగించిన ఘనత సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్. మన డివిజనల్ రథసారథి రవీందర్ గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా అన్ని డిపోల ముందు విజయవంతంగా ఈ యొక్క కార్యక్రమాలు సక్సెస్ఫుల్గా జరిగినాయి. అన్ని కాజీపేటలో ఉన్న 5 బ్రాంచీలు 5 డిపోలలో కూడా ఈ విధంగా జరగడం శోచనీయమని సభాముఖంగా తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. నా ప్రకాష్, నేను diesel branch chairman secretary, sorry diesel branch secretary.
తెలియపరుస్తున్నాం.
అత్యధిక ఓట్ల శాతంతో మనం గెలుపొందినాం. వారు 51% కాదు, 60% పెట్టినా మనం 100కు 100% గవర్నమెంట్ వ్యతిరేకంగా పోరాటం చేసి మనం విజయోత్సవం ముగిస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఇంకా ఎన్ని చట్టాలు సవరణలు తెచ్చినా మనము దేనికి భయపడేది లేదు. అందరం ఐక్యతగా పోరాటాలు చేస్తేనే ఈ ఫలితాలు సాధిస్తామని మీకు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. గతంలో మనకు ఒక పెద్ద చరిత్ర ఉంది. 1974లో స్ట్రైక్ చేసి ఆ స్ట్రైక్ లో మనం బోనస్ సాధించుకున్నాం. వారి సొత్తు ఏమి కాదు గవర్నమెంట్, మనము చేసిన యొక్క కష్ట ఫలితమే, దాని మీద వచ్చిన లాభాలలోనే మనం ఈ బోనస్ తీసుకోవడం జరుగుతున్నది. అటువంటి చరిత్ర కలిగిన మనము ఏ రోజు పోరాటాలకు వెనుకడుగు వేసే ఆలోచనలో లేము. ఇంకా ఎన్ని సవరణ చట్టాలు తెచ్చినా వాటిని కూడా తిప్పికొట్టే శక్తి ఈ కార్మికుల్లో ఉన్నదని మిత్రులకు, మన కమిటీకి ధన్యవాదాలు తెలుపుతూ ఓట్ ఆఫ్ thanks chairman గారు చెప్పవలసిందిగా కోరుతున్నాను.
Good morning comrades. ఆల్ ఇండియా రైల్వే ఫెడరేషన్ సౌత్ సెంట్రల్ రైల్వే మజ్దూర్ యూనియన్ పిలుపు మేరకు ఈరోజు డివిజన్ లెవెల్లో, జోన్ లెవెల్లో ఎయిత్ పే కమిషన్ గురించి, మరి 18 నెలల డిఏ అరియర్స్ మన బకాయిలను చెల్లించాలని, మరి రైల్వే కార్మికుల సమస్యలపైన ఈరోజు ప్రతి డిపోల దగ్గర ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమంలో మహిళా కార్మికులు.